హలో మిత్రులారా, ఇంతకుముందు వీడియోలో డోలాసురుల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో బకాసురుడి గురించి తెలుసుకుందాం. అసలు బకాసురుడు ఎవరు, ఇతనికి మహాభారతానికి గల సంబంధం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. పాండవులు వనవాసం చేస్తూ ఉన్నప్పుడు వారు మారుమూల ప్రాంతాలన్నీ సంచరిస్తూ ఉండేవారు. ఆ గ్రామము ఈ గ్రామము అని తిరుగుతూ ఉండేవారు. కానీ కొద్ది రోజుల తర్వాత వారు ఏకాంతంగా జీవించాలని వాళ్ళ తల్లి అయినటువంటి కుంతీదేవితో ఒక బ్రాహ్మణుని ఇంటికి వెళ్తారు. ఆ బ్రాహ్మణుడు నివసిస్తున్న ఊరి పేరే ఏకచక్రపురి. ఈ ఏకచక్రపురికి పాండవులు వెళ్ళినప్పుడు ఆ గ్రామం పరిస్థితి చాలా భయంకరంగా ఉండేది. అందుకు గల కారణం ఏంటంటే ఆ గ్రామం మొత్తాన్ని ఒక రాక్షసుడు శాసించేవాడు. అతని పేరే బకాసురుడు. అతడు ఎప్పుడు పడితే అప్పుడు ఊరి మీద పడి అందరినీ తినేస్తూ ఉండేవాడు. అందుకని ఆ గ్రామ ప్రజలందరూ ఆ రాక్షసుడిని ఒక కోరిక కోరారు. బకాసురుడు ఊరి మీద పడి అందరినీ తినకుండా ఆ బకాసురుడి ఆకలి తీరే విధంగా రోజుకొకరు వారి ఇంటి నుంచి ఆహారాన్ని పంపిస్తామని ఆ బకాసురుడితో ఒప్పందం చేసుకుంటారు. ఆ ఒప్పందం ప్రకారమే ప్రతిరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటి నుంచి భోజనం పంపించేవారు. ఆ భోజనంతో పాటు ఒక మనిషిని కూడా అతనికి ఆహారంగా పంపిస్తూ ఉండేవారు. అలా ప్రతిరోజు ఆ గ్రామం నుంచి ఎవరో ఒక ఇంటి నుంచి ఆ బకాసురుడికి భోజనం వెళ్తూ ఉండేది. కానీ ఒకరోజు ఆ బ్రాహ్మణుడి ఇంటికి ఆ వంతు వస్తుంది. ఆ బ్రాహ్మణుడి ఇంట్లోనే పాండవులందరూ కూడా ఉంటారు. వారు బాధపడేది చూసి కుంతీదేవి తన మనసు ఓర్చుకోలేక వారు తమకు ఆశ్రయం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతగా వారి ఇంటి మనిషి బదులుగా భీముడితో ఆ భోజనాన్ని ఇచ్చి పంపిస్తుంది. భీముడు తన తల్లి కోరిక మేరకే ఆ భోజనాన్నంతా తీసుకొని అడవిలోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే భీముడికి బాగా ఆకలేస్తుంది. అప్పుడు భీముడు రాక్షసుడి కోసం తెచ్చిన భోజనాన్నంతా తనే తినేస్తూ ఉంటాడు. అతన్ని చూడగానే బకాసురుడికి బాగా కోపం వస్తుంది. అప్పుడు వెంటనే బకాసురుడు భీముడితో, ఎవడ్రా నువ్వు, నా కోసం వచ్చిన భోజనాన్ని మొత్తం నువ్వే తినేస్తున్నావు, ఉండు ఆ భోజనాన్ని, ఆ భోజనంతో పాటు నిన్ను కూడా తినేస్తాను, బాగా సుష్టుగా కనిపిస్తున్నావు అని భీముడి పైకి వెళ్తాడు. వెంటనే భీముడు బకాసురుడితో యుద్ధం చేసి అతనిని ఓడించి చంపేస్తాడు. బకాసురుడు చనిపోయాడని తెలుసుకున్న గ్రామ ప్రజలు ఎంతో సంతోషిస్తారు. ఆ బకాసురుడి నుంచి వారి గ్రామాన్ని, ఆ ప్రజలను కాపాడినందుకు వారందరూ కూడా పాండవులకి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. మన పురాణాలలో మనము తెలుసుకోవాల్సినవి చాలానే ఉన్నాయి. అందుకే నేను ఒక్కొక్కటి తెలుసుకుంటూ మీతో కూడా పంచుకుంటున్నాను.
నా ఈ వీడియో చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. ఈ బకాసురుడి కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Please subscribe my channel. ఈసారి వీడియోలో మీ ముందుకు మరొక అసురుడి కథతో వస్తాను. ధన్యవాదాలు.